ముందు అవమానించడంతో ఔరంగజేబు తట్టుకోలేకపోయాడు. అతని ఆదేశంతో మెల్లమెల్లగా నరకం చూపిస్తూ శంభాజీని చంపారు మొఘల్ సైనికులు. ఆగస్టు పదహారు వందల ఇరవై తొమ్మిదవ టైంలో రెండు వేల మంది మరాఠీ సైనికులను ఔరంగజేబ్ సైన్యానికి మధ్య యుద్ధం జరిగింది. ఈ వీరులు మొఘల్స్ ప్రాణాలు తీసి వాళ్లకు గుండెల్లో వణుకు పుట్టించారు. మరాఠీ సైనికులు ఈ విధంగా గొరిల్లా యుద్ధం చేయడంతో మొఘల్ సైన్యం భయపడిపోయింది. ఒకవైపు మొఘల్ సైన్యం ఔరంగజేబు ప్రాణాలు కాపాడటానికి ప్రయత్నిస్తూ ఉంటే, మరొక వైపు ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా సిద్ధమైన మరాఠీలు మొఘల్స్ మీద దాడి చేస్తూనే ఉన్నారు. వాళ్ల దాడికి తట్టుకోలేక ఔరంగజేబ్ అక్కడి నుండి పారిపోయాడు. ఈ దాడిలో ఔరంగజేబు ప్రాణాలు కాపాడగలిగారు, కానీ మొఘల్ సైన్యం పరువు గంగపాలు అయింది. ఔరంగజేబు కూడా చనిపోయిన తన సైన్యాన్ని చూసి షాక్ అయ్యాడు. మరాఠీలను నాశనం చేయడానికి ప్రయత్నించే తనే నాశనమై అయిపోతాడని కూడా అతనికి అనిపించింది. ఇది జరిగిన రెండు రోజులకే మరాఠీ సైన్యం ఒక తుఫానులాగా రాయ్గఢ్ మీద విరుచుకుపడింది. అప్పటికే అక్కడ మొఘల్ సైనికుడు జుల్ఫికర్ ఖాన్ పరిపాలిస్తూ ఉన్నాడు. మొఘల్స్ సైన్యం రాయగడలో కూడా ఉండటంతో వాళ్లను అంతం చేసే వరకు నిద్రపోము అని మరాఠీలు శపథం చేశారు. శాంతాజీ నాయకత్వం వహిస్తూ ఉంటే మొఘల్స్ సైన్యం మీద మరాఠీలు విరుచుకుపడ్డారు. మొఘల్స్ సైన్యాన్ని ఓడించి వాళ్ల దగ్గర ఉన్న బంగారాన్ని, గుర్రాలను దోచుకుని మరాఠీలు తిరిగి తమ సామ్రాజ్యానికి వెళ్లిపోయారు. ఇలా మరాఠీలను ఎప్పుడు సమయం దొరికినా సరే మొఘల్స్ సైన్యాన్ని చీల్చి చెండాడుతూ ఉండేవారు. శంభాజీ మహారాజ్ని మోసం చేసి పట్టుకున్న ముక్బర్ ఖాన్ మహారాష్ట్రలో ఉన్న కొల్హాపూర్ అనే ప్రాంతానికి సుబేదార్గా నియమించడమే కాకుండా అతనికి యాభై వేల నగదు బహుమతి కూడా ఇచ్చారు ఔరంగజేబ్. కానీ శంభాజీ చని